తుళ్లూరు పరిసర ప్రాంతాల్లో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. ఎన్టీఆర్ భరోసా ఇంకా అమరావతి పెన్షన్లు పంపిణీ కార్యక్రమం తుళ్లూరు మండలం మల్కాపురం, వెలగపూడి గ్రామాలలో స్థానిక శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగింది. అనంతరం ఎమ్మెల్యే శ్రావణ్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు ధనేకుల వెంకట సుబ్బారావు, దామినేని శ్రీనివాసరావు, ఎర్రగోపు నాగరాజు, కంతేటి బ్రహ్మయ్య, డాక్టర్ హేమసుందర్, బెల్లంకొండ నరసింహారావు, బేజండ్ల శివప్రసాద్, కారుమంచి నరేంద్ర, ఇడుపులపాటి శివరామకృష్ణ, మైనేని గిరిజ, వాకిచర్ల వీరాంజనేయులు, మూల్పూరి శ్రీనివాసరావు, బత్తుల కోటేశ్వరరావు, బండ్ల పట్టాభిరామయ్య, జమ్ముల అనిల్, జొన్నలగడ్డ కిరణ్ కుమార్, పాలకాయ గోపాలరావు, పోతురాజు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు వెలగపూడిలో ఎనిమిది వందల నలభై ఏడు ఉన్నాయి. అలాగే మల్కాపురంలో ఐదు వందల యాభై నాలుగు, మొత్తం కలిసి పద్నాలుగు వందల ఒక్క పెన్షన్లు ఉన్నాయి. అందులో వెలగపూడిలో వృద్ధాప్య పెన్షన్లు రెండు వందల పది, విడో పెన్షన్లు ఎనభై ఆరు, ఒంటరి మహిళ పెన్షన్లు పద్దెనిమిది, అదేవిధంగా డప్పు కళాకారులకి ఒకటి, దివ్యాంగులకి పదిహేడు, సిఆర్డిఏ పెన్షన్ ఐదు వందల పదిహేను, మొత్తం ఎనిమిది వందల నలభై ఏడు పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మల్కాపురంలో నూట యాభై వృద్ధాప్య పెన్షన్లు, డెబ్బై మూడు విడో పెన్షన్లు, సింగిల్ ఉమెన్ ఇరవై, ఖాళీ ట్యాపర్స్ అంటే కళ్ళుగీత కార్మికులకి మూడు, ట్రెడిషనల్ కాబ చెప్పులు కుట్టే వాళ్ళకి నాలుగు, డిజేబుల్డ్ ఇరవై ఒకటి, రెండు వందల ఎనభై ఎనిమిది, ఐదు వందల యాభై నాలుగు మొత్తం మొత్తం రెండు గ్రామాలు కలిపి పద్నాలుగు ఒక్క పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. క్రమం తప్పకుండా అరవై అరవై ఐదు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతుంది. క్రమం తప్పకుండా ప్రతి నెల ఒకటో తారీఖునే రాజధాని పెన్షన్ ఐదు వేల రూపాయలు, అదేవిధంగా వివిధ రకాల పెన్షన్లు పరిస్థితిని బట్టి నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు చొప్పున అందరికీ కూడా పెన్షన్లు పంపిణీ జరుగుతుంది.
వెలగపూడి గ్రామంలో ఒకతను కొన్ని ప్లాట్లు కొని అపార్ట్మెంట్ కడతానని చెప్పి ప్లాట్లు కొనుక్కున్నాడు. ఇప్పుడు ఆ ప్లాట్లలో మధ్యలో పెట్రోల్ బంక్ పెడతానని అంటున్నాడని తెలిసి ఆ ప్రాంతంలో వారు అందరూ వ్యతిరేకించారు. మెమోరాండం తయారు చేసి పెట్రోల్ బంక్ ఇళ్ల నడుమ ఏర్పాటు వీలు లేదని తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు. ఈ విషయం ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. ఇంకా ఈ కాలనీలో నీళ్లు సరిగా రావడం లేదని కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ఈ విషయంపై ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ స్పందిస్తూ అన్ని విషయాలు తెలుసుకుని మాట్లాడతానని హామీ ఇచ్చారు.
నేను అర్జీలు రాపించుకొని అందరం పోయి మేము ఎంఆర్ఓ గారికి, ఇక్కడ సెక్రటరీ గారికి ఇంకా చోట కూడా ఇచ్చాం. మీ దగ్గరకు వస్తాం అనుకుని నేను రాజశేఖర్ని అడిగా, మాకు ఇక్కడ పెట్రోల్ బంకు పెడతానికి వీలు కాదు.
మాట్లాడు. నాకు ఇప్పుడు దాకా తెలియదు.
మాట్లాడాలి. నీకు తెలియదు, నీ దగ్గరికి రావడానికి నాకు లేదు.
ఈ మధ్యలో ఉన్న ఇళ్ళు ఇవన్నీ ఏమన్నా ప్రమాదం జరిగిందంటే సార్ మొత్తం లేచిపోతుంది సార్ పెట్రోల్ బంక్ ఉంటే.
ఫోన్ అయితే తీసుకున్నా, ఫీడ్ చేసుకున్నా. మరి నీకు ఎంతటి నా మామూలు కాదుగా. ఇక్కడ కాలువలు ఇల్లు ఇల్లు కట్టుకుంటే కాలువ ఆపారు. ఈ కాలువ శుభ్రంగా సైడ్ కాలువ కూడా మాకు నీళ్లు రాకుండా చేయండి. మాకు నీళ్లు రావటం లేదు మూడు రోజుల నుంచి. ఇదివరకు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు నీళ్లు రాలా, ఈ ప్రభుత్వం వచ్చినాక మొన్న దాకా వచ్చినాయి. ఇప్పుడు నీళ్లు అనేది రావటం లేదు ఇక్కడికి.
సెక్రటరీ గారు.
సార్ ఆ స్తంభాలు కూడా మధ్యలో పడే సార్, రోడ్డు మధ్యలో అవి కూడా తీపిచ్చి
సారు ఒక్క విషయం సారు నీతో చెప్పుకున్నా నేను. కాదు సార్, ఒక్క మాట, మూడు రోజులు మూడు రోజుల నుంచే రావట్లా.
ఎక్కడ గేటు వాళ్ళు పెట్టు
మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి వస్తుంది, మూడు రోజుల నుంచే రావటంలా. అది వరకు చెప్పి చెప్పి రాలేదు.
ఏమండి, ఎండాకాలం కాదు ఏం కదండి, వచ్చిన వాళ్ళకేమో కాలువలకు వదిలేస్తున్నారండి, రాని వాళ్ళకేమో రావట్లేదు. అసలు మెయిన్ ప్రాబ్లం ఇదండి అసలు.
రావటం ఏమన్నా అడిగామా గొడవలు ఆడుతున్నారు.
అది వచ్చినాడికేమో కడుపు నిండుతుంది, రాని వాడికేమో కడుపు కాలుతుంది.
ఇప్పుడు సారు నేను పైనుండా,
కొత్త పైపు లైన్ వేస్తున్నారండి. కొత్త పైపు లైన్ ఇంతవరకు వేయలేదు.
నేను పైన ఉండాను సారు.
కొత్త పైపు లైన్ పెట్టి మనకు నీళ్లు సరఫరా చేస్తున్నారు, ఇంతవరకు వేయలేదు మనకి.
అర్థమైంది కానీ చేద్దాం.
మీరు రావాలని ఎంత ప్రార్థన చేశానో నేను వైఎస్ఆర్ దాన్ని, నేను ఎంత ప్రార్థన చేసి మీకోసం.